తినే వాళ్ళ చేత తిట్లు తినకుండా, అలాగే చేసే వాళ్ళకి విసుగు లేకుండా ఈజీగా ఈ గోరుచిక్కుడుకాయ కర్రీని చేసుకోండి. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ముందుగా దీనికోసం గోరుచిక్కుడుకాయల్ని ఈ విధంగాను చిన్నగా విరుచుకొని కుక్కర్లో వేసి తగినన్ని నీళ్లు పోసి ఒక స్పూన్ వరకు ఉప్పును వేసి మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, ఒక పెద్ద ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి ముక్కలు ఒక నాలుగు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు నుంచి ఐదు వరకు మిరియాలను వేసి బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని రెండు టమాటాలు, అలాగే కాస్త కొత్తిమీరను వేసి బాగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత కడాయిని పెట్టుకొని ఆయిల్ని వేసుకొని మళ్ళీ అందులోకి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తరుగుని, అలాగే మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి ఈ చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని చిటికెడు పసుపుని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, అలాగే మీ స్పైసీ లెవెల్స్కి తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా ధనియాల పొడిని కూడా వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించారు అని అంటే మన చిక్కుడుకాయ మసాలా రెడీ.